ఎందుకని నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేశారు, చేయించారు?
దాడి మేము చేయించలేదు. అటువంటి సంస్కృతి విపిఆర్ కానీ నాది కానీ ఇద్దరిది కాదు. మేము 10 మందికి సహాయం చేసేవాళ్ళమే కానీ దాడులు చేసేవాళ్ళము కాదు, చేపించే వాళ్ళము కాదు.
దాదాపు 150 మంది, వైసీపీ భాషలో చెప్పుకోవాలంటే, నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి భాషలో చెప్పుకోవాలంటే రౌడీ ముక్కలు కత్తులు, కటార్లు, రాడ్లు, ఇతర మారణాయుధాలు పట్టుకొని ఇంటి మీదకు వచ్చి నానా రణరంగం చేసి 70 ఏళ్ల తన తల్లిని కూడా చూడకుండా నానా రచ్చ చేశారు అనేటువంటిది వాళ్ళ ఆరోపణ. వాళ్ళంతా మీ మద్దతుదారులే అనేటువంటిది కూడా మరొక ఆరోపణ. What you say?
అతను ఏదైనా చెప్పగలడు. యాక్చువల్గా ఎవరు వెళ్ళినా అతనైతే అతనే చెప్తున్నాడు, నాకు తెలిసి నేను 10 నిమిషాల ముందు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయాను అని చెప్పి, వెళ్ళేటప్పుడు నా కొడుకుని తీసుకుపోయాను అని చెప్తున్నాడు. మరి నీకు అంతా తెలిసి, అంత దాడి చేస్తారని తెలిసి నువ్వు వెళ్ళిపోయినప్పుడు 70 ఏళ్ల కన్నతల్లిని ఎందుకు వదిలేసిపోయావు? ఆమెను కూడా తీసుకుపోయి ఉండొచ్చు కదా. కాబట్టి అతనే కావాలని ప్లాన్ చేసుకొని ఇలాంటి ఒక మాట్లాడాడు. కాబట్టి మాట్లాడిన దగ్గరే ఆ సభకు వచ్చిన వైఎస్ఆర్సీపీ నేతలే అతని మీద అక్కడే తిరగబడ్డారు. ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు తప్పుతా అతను మాట్లాడుతుంటే నవ్వతా వీళ్ళు డబ్బులిచ్చి పిలిపించుకునే వాళ్ళు తప్పితే అక్కడున్న మహిళలందరూ అతని మీద తిరగబడ్డారు. సో ఆ తిరగబడిన దానికి అతను మాట్లాడిన దానికి ఏం రియాక్షన్ ఉంటుందో అని అతనే ప్లాన్ చేసుకుని అతనే చేసుకొని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయి వాళ్ళ అమ్మను మాత్రం అక్కడ పెట్టి ఈ సింపతి కోసం అంతా అతనే క్రియేట్ చేసుకున్నాడు.
అగైన్ I'm insisting, ఇదంతా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సింపతి కోసం చేసుకున్న డ్రామా తప్పితే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి పైన జరిగినటువంటి దాడికి మీకు కానీ సార్కి కానీ ఏమాత్రం సంబంధం లేదు.
మాకు ఎటువంటి సంబంధం లేదు.
ఇన్ కేస్ మీ మాటనే నిజం అనుకుందాం, ఒకవేళ మీరు చెప్పిందే నిజమైతే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపైన దాడి చేసినటువంటి వ్యక్తులు వీళ్ళే అని చెప్పి అతను వైసీపీ యొక్క లిస్ట్ రిలీజ్ చేసింది. జట్టి గోపీనాథ్ రెడ్డి, ఇంత మల్లారెడ్డి, కమలాకర్ రెడ్డి, CS Teja and co.
లిస్ట్ List release చేయడానికి ఇతను మాట్లాడి అంటే నేను చెప్తున్నా, నాకు తెలీదు ఎవరు చేశారు అనేది తెలీదు. మేబీ ఎవరన్నా చేసున్నా కూడా పోలీస్ అంతా వెళ్ళారు అక్కడికి. ఎవరు చేశారో నాకైతే తెలియదు, మేమైతే చేపించలేదు. ఇప్పుడు మీరంతా చూపిస్తున్నారు కాబట్టి జరిగింది చేసింది అని, అలా ఎవరైనా చేసున్నా కూడా పోలీసు వెళ్ళారు. మేము కూడా అట్లాంటి ఎవరైనా చేస్తుంటే అలా చేయబాకని చెప్పండి అని చెప్పాము మేము. అంతేగాని ఎవరు చేశారు, మేము చేయించాం, మేము పంపించాం, మేము చేసామనేది కరెక్ట్ కాదు.